మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న తెలంగాణ రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు రామచంద్రరావు. మన్ కీ బాత్ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర బిజెపి అధ్యక్షుడు రామచంద్రరావు పాల్గొన్నారు. తార్నాకలోని బీజేపీ నాయకుడు నేత రాముల గుప్తా నివాసంలో రామచంద్రరావుతో పాటు బీజేపీ నేతలు మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ యువతలో ఎంతో మార్పునిస్తుందని, ఈ కార్యక్రమంలో ప్రజలు మమేకమవుతారని తెలిపారు. ప్రధాని మోదీ పిలుపునిచ్చిన స్వదేశ వస్తువులనే వాడాలని రామచంద్రరావు సూచించారు. సెప్టెంబర్ 17న ప్రధాని బర్త్డేతో పాటు తెలంగాణ విమోచన దినం నిర్వహిస్తున్నామన్నారు. పెరేడ్ గ్రౌండ్లో జరిగే కార్యక్రమానికి జగన్నాథ్ సింగ్ హాజరవుతున్నారన్నారు. 125వ మన్ కీ బాత్ కార్యక్రమంలో పాల్గొన్న అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు.
के मन में देशभक्ति का एक अद्भुत जुनून भर दिया। आज वो कई शहीदों के परिवारों के संपर्क में हैं। उन्होंने करीब 2500 शहीदों के माता पिता के चरणों की मिट्टी भी अपने पास लाकर रखी है। ये सशस्त्र बलों के जीवंत उदाहरण है। जितेंद्र जी का जीवन हमें देशभक्ति की वास्तविक सीख देता है। मेरे प्यारे देशवासियों, आजकल आपने देखा होगा, अक्सर घर की छतों पर, बड़ी इमारतों पर, सरकारी दफ्तरों में सोलर पैनल चमकते हुए दिखाई देते हैं। लोग, किसानों की जिंदगी भी बदल रही है। वही खेत, वही मेहनत, वही किसान, लेकिन अब का फल कहीं ज्यादा है। ये बदलाव आ रहा है। साथियों, बिहार की देवकी जी ने सोलर पंप से गांव की किस्मत बदल दी है। लोग अब प्यार से सोलर दीदी कहते हैं। देवकी कम उम्र में शादी हो गई, छोटा सा खेत, चार बच्चों की जिम्मेदारी, हौसला कभी टूटा नहीं। वो एक सेल्फ हेल्प ग्रुप से जुड़ी और वहीं उन्हें सोलर पंप के बारे में जानकारी मिली। उन्होंने सोलर पंप के लिए प्रयास शुरू किए और उसमें सफल भी रही। इसके बाद जैसे गांव की तस्वीर ही बदल दी। जहां पहले कुछ 40 एकड़ से ज्यादा क्षेत्र में पानी पहुंच रहा है। सोलर दीदी के इस अभियान में गांव के दूसरे किसान भी पैसे कमा रही है। हमारे सुतार, लोहार, सोनार।
అనేక సంవత్సరాలుగా మన భారత ప్రధానమంత్రి మన్ కీ బాత్లో అనేక విషయాలు ప్రస్తావించి భారతదేశ ప్రజలకు, అదేవిధంగా విదేశీ ప్రజలకు, భారతీయులకు అనేక భారతదేశ సంబంధించినటువంటి సాంస్కృతిక, సామాజిక, మన ప్రగతి, మన ఒక అభివృద్ధి కార్యక్రమాల గురించి చెప్తూ ఉంటారు. మరి ఈరోజు ఇక్కడ తార్నాకలో మా నాయకుడు నేతి రాములు గారు వారి ఇంట్లో ఈ యొక్క బూత్ సంబంధించినటువంటి కార్యకర్తలు అందరూ కూడా మన్ కీ బాత్ చూడటం జరిగింది. మరి ఈ మన్ కీ బాత్లో మన బూత్ అధ్యక్షుడితో పాటు మా పార్టీ సీనియర్ నాయకులు మన కార్తీక్ రెడ్డి గారు, అదేవిధంగా రాములు గారు, డివిజన్ అధ్యక్షులు మన ఉపేంద్ర గారు, మన సీనియర్ నాయకులు వెంకటేష్ గౌడ్ గారు, అదేవిధంగా సారంగపాణి గారు అందరూ కూడా దీనిలో చేరుకున్న వేణు యాదవ్ గారు. ఈ యొక్క కార్యక్రమంలో ఈరోజు మాట్లాడుతూ నరేంద్ర మోదీ గారు ముఖ్యంగా రేపు జరగబోయే 17 సెప్టెంబర్ నాడు వారి పుట్టినరోజు, అయితే అదే రోజు హైదరాబాద్ తెలంగాణ విమోచన దినం. మరి దాని గురించి ప్రస్తావించి సర్దార్ పటేల్ గారు ఏ విధంగా అయితే నిజాంని ఆపరేషన్ పోలో తర్వాత ఈ యొక్క తెలంగాణని భారతదేశ హైదరాబాద్ రాష్ట్రం అప్పుడు హైదరాబాద్ స్టేట్ని భారతదేశంలో విలీనం చేసినటువంటి ఒక సంఘటనలు కూడా చెప్పడం జరిగింది. నరేంద్ర మోదీ గారు అనేక విషయాల్లో ఈరోజు క్రీడ కానీ, అదేవిధంగా విజ్ఞానం సాంకేతిక విషయంలో కానీ, తర్వాత హైదరాబాద్ విమోచన దినం గురించి చెప్పడం కానీ మా అందరికి సంతోషంగా ఉంది. నేను తెలంగాణ ప్రజలకు ఈరోజు నా తరపు నుంచి కోరుతా ఉన్నాను, ప్రతి ఆఖరి ఆదివారం నాడు మీరు కూడా నరేంద్ర మోదీ గారి యొక్క మన్ కీ బాత్ వింటే మనకు దేశంలో జరుగుతున్నటువంటి యొక్క ప్రపంచంలో జరుగుతున్న అనేక సంఘటనల మీద, అనేక కార్యక్రమాల మీద మనకు అవగాహన కలుగుతుంది. ముఖ్యంగా యువతని, మహిళల్ని నేను కోరుతా ఉన్నాను, మీరు చూడండి, చాలా విషయాలు మనకు నరేంద్ర మోదీ గారు చెప్తారు. ఇది మొట్టమొదటిసారిగా ఏ దేశంలో లేని విధంగా నరేంద్ర మోదీ గారు నేరుగా కోట్లాది మంది ప్రజలతోని ఈ మన్ కీ బాత్ ద్వారా వారు అందరినీ కూడా మాట్లాడతారు, వారితో కలుస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం ఇంతే విధంగా ముందుకు సాగాలని చెప్పేసి కూడా నేను కోరుతూ, మరి మన్ కీ బాత్ 125వ ఎపిసోడ్లో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క కార్యకర్తలకు, ప్రజలకు నేను వారికి శుభాకాంక్షలు తెలియజేస్తాను.
విమోచన దినం ఎలా చేసుకుంటున్నారు?
ప్రాచీన ప్రాచీన వాళ్ళను ఆదర్శవంతంగా తీసుకొని మన దేశ స్వదేశీ వస్తువులను కూడా వాడాలని.
ఈ సందర్భంగా వారు స్వదేశీ మీద కూడా వారు చాలా చెప్పారు. స్వదేశీ ఒక వస్తువులు వాడమని చెప్పేసి మనం గర్వంగా భావించాలని చెప్పి చెప్తూ, తెలంగాణ విమోచన దినం 17 సెప్టెంబర్ నాడు పెరేడ్ గ్రౌండ్స్లో భారత ప్రభుత్వం అధికారికంగా మళ్ళీ జరుపుకుంటుంది.
దానికి రాజ్నాథ్ సింగ్ గారు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా కన్ఫర్మేషన్ అయితే దాదాపు రాలేదు. బట్ వారు ఇచ్చినటువంటి కార్యక్రమంలో ఇప్పటివరకు టెంటేటివ్గా వారు 17 డిసెంబర్ నాడు 8 గంటలకు పెరేడ్ గ్రౌండ్స్లో చాలా పెద్ద ఎత్తున కార్యక్రమం జరుగుతుంది. దాంట్లో కూడా అందరూ కూడా పాల్గొనాలని కోరుతూ, మరి 17 సెప్టెంబర్ పార్టీ తరఫు నుంచి కూడా విమోచన దినాన్ని అంజిరెడ్డి గారు మా ఎమ్మెల్సీ గారి యొక్క నేతృత్వంలో ఒక కమిటీ వేయడం జరిగింది. ఆ కమిటీ రాకేష్ రెడ్డి గారు ఎమ్మెల్యే మన ఆర్మూర్ వారు, అదేవిధంగా మిగతా నాయకులందరూ కూడా ప్రతి జిల్లాలో ప్రతి మండలంలో కూడా విమోచన దివస్ సందర్భంగా కొన్ని కార్యక్రమాలు రూపొందించడం జరిగింది. దాంతోపాటు 2వ తారీఖు నాడు ఇక్కడ గుండ్రాంపల్లిలో ఆ రోజు నిజాం ఒక నిరంకుశ పాలనకు వందలాది మంది చనిపోవడం జరిగింది. మరి దాన్ని బైరాన్పల్లి, అదేవిధంగా పాకాల మన పర్కాల్లో ఎక్కడైతే చనిపోవడం జరిగిందో బైరాన్పల్లి, ఇవన్నీ కూడా సందర్శించి ఈ యొక్క చరిత్రని మన నవయువకులకు చెప్పేటువంటి ప్రయత్నం భారతీయ జనతా పార్టీ చేస్తుంది. 17 సెప్టెంబర్ విమోచన దివస్ దినంగా అది అందరినీ పాల్గొనాలని చెప్పేసి, దాన్ని పాటించాలని చెప్పేసి, భారతదేశ జెండా ప్రతి ఇంట్లో ప్రతి బూత్లో కూడా ఎగరేయాలని చెప్పేసి కూడా జాతీయ జెండాని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను.
మన ప్రధానమంత్రి కారణ జన్ముడని ప్రప్రథమంగా మనం గర్వించాలి. మన అదృష్టంగా భారతదేశానికి ప్రధానమంత్రిగా కావడము అదృష్టం అనుకోవాలి. మరి ఆయన చేసేటువంటి పనులు ఏ ఆదర్శవంతంగా అంటే రాజకీయాలు చేయకుండా మరి ప్రాచీన కాలాన్ని దృష్టిలో పెట్టుకొని ఋషులను, మరి మేధాశస్సును, రామాయణాన్ని, భారతాన్ని గుర్తుంచుకొని ఏ విధంగా ప్రపంచాలు మంచి ఇప్పుడు రామరాజ్యం అంటారు ఏ విధంగా నడిచింది దాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రాజకీయ ఈ యొక్క ఇక్కడి పద్ధతులు కాకుండా మంచి నిజాయితీ పద్ధతితోని ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ మన భారతదేశాన్ని కాపాడుతూ, మరి ఇక్కడ మనం ఇంత ప్రశాంతంగా మాట్లాడుకుంటున్నామంటే మన సరిహద్దులో ఉన్నటువంటి బార్డర్లో ఉన్నటువంటి మన యొక్క నాయకులకు, వాళ్లకు, వాలంటీర్స్కు వారికి మనం ఎంతో రుణపడి ఉండాలి. మరి ప్రప్రథమంగా ఆయన మొదలు దాన్ని ఎంత ప్రాధాన్యత ఇచ్చాడంటే బార్డర్లో ఉండేవారికి అటువంటి ప్రాధాన్యత ఇచ్చి ఆయన ఇంత నిమ్మలంగా దాన్ని రాజ్యాన్ని ఏలుతుండంటే ప్రప్రథమంగా మొదలు ఎక్కడ మనం కాపలా పెట్టాలి, ఏ విధమైన కాపలా ఉంచాలి, దాన్ని మొదలు తీసుకుంటూ మళ్ళా స్వచ్ఛందంగా ఉండాలంటే ఏ విధంగా ఉండాలి, మన యొక్క స్వచ్ఛందం స్వచ్ఛ భారత్ అనేది ఏంటంటే మన యొక్క క్లీన్నెస్, మన యొక్క మంచి దాన్ని ఏదైతే ఆరోగ్యంగా మనిషి ఉండాలనో దానికి సూచనలు చేస్తూ మరి ఈ దేశాన్ని గర్వించదగ్గట్టుగా అన్ని దేశాలను ఆచరించకుండా తన యొక్క పద్ధతినే ఏదాన్ని ఆదర్శవంతం తీసుకోకుండా భారతదేశమే ప్రప్రథమంగా మొదలుగా ఉండాలని చెప్పి ఆయన సొంత ఆలోచన చేసి ఈ యొక్క దేశాన్ని నడిపిస్తున్నందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఆ తరపున భాజపా పార్టీకి మరి ఆయన రావడము ఒక పెద్ద ఒక పెద్ద అంటే పెద్ద అసెట్ అని చెప్పాలి. భారత భాజపా పార్టీకే పెద్ద అసెట్టు. మరి ఆ భగవంతుడు కారణ జన్ముణ్ణి పుట్టించాడు, భాజపా పార్టీకే పేరు తెచ్చినటువంటి వ్యక్తి. అతన్ని మనం ఏనాడు మరి గతంలో కానీ ఇక ముందు కానీ చూస్తామా చూడమో మనకు తెలియదు. మరి అటువంటి కారణ జన్ముణ్ణి మనం ఈ తరం వారు అదృష్టవంతులని భావిస్తూ మరి నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలు రామచంద్ర గారికి, మరి అధ్యక్షులు, మరి అతని కార్యవర్గానికి అందరికీ ప్రత్యేకంగా మా ఇంట్లోకి రావడము ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరి పెద్దలందరికీ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కని విని ఎరగని రీతిలో మీ ఇంట జరిగే వేడుకలకు అందమైన వేదిక శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. ఫంక్షన్స్ చేయాలంటే ఇల్లు చిన్నగా ఉందని ఆలోచిస్తున్నారా? చిన్న ఫంక్షన్ కోసం ఎక్కువ డబ్బులు వృధా చేస్తున్నారా? అందుకే మీ సౌలభ్యం కోసం అత్యాధునిక హంగులతో అందుబాటు ధరలో లభిస్తోంది శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. పుట్టినరోజులకు, పెళ్లి రోజు వేడుకలకు, రాజకీయ పార్టీ సమావేశాలకు, కార్పొరేట్ కాన్ఫరెన్సులకు అద్భుతమైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మీ ఇంట జరిగే ఏ శుభకార్యానికైనా అతి తక్కువ ఖర్చుతో గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకునేందుకు అనువైన ప్రదేశం శ్రీ లక్ష్మీ బ్యాంకెట్ హాల్. మా address Srinagar colony, Radhika to Saket main road, Kapra, Hyderabad. Pin code number 500062. Booking కొరకు సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్స్ 9393142738, 9391808087 మరియు 8234070707.